జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నీకు మిత్రుడిలాగా నటిస్తూ ఈ ఉపాయం చెప్పాడు, కానీ వాడు నీకు శత్రువే. వాడెవరో కానీ నీకు ఉండేటటువంటి సకల భోగాలను ఐశ్వర్యాన్ని సహించలేక కోన నందతి నిందిత సహించలేకపోతున్నాడు. అందుకే నీ సర్వనాశనాన్ని కోరుకుంటూ ఈ సీతమ్మను ఉప అపహరించమనేటటువంటి ఉపాయాన్ని వాడు నీకు చెప్పాడు. ఎవడు వాడు? కోబ్రవీతి, ఎవడో బ్రవీహిమే నాకు చెప్పు రావణ. రాక్షస లోకానికంతటికీ శృంగం చాలా ప్రధానమైనటువంటి వాడివి నువ్వు. నిన్ను చేత్తుమిచ్చతి, మొత్తము సర్వనాశనము చేయాలనుకుంటున్నవాడే ఈ ఉపాయం చెప్పాడు నీకు. అందుకే సీతను అపహరించమని వాడు నీకు చెప్పాడు. ఎవడు వాడు? సచ శత్రు అసంశయ, ఇక సందేహమే లేదు. ఈ ఉపాయము నీకు చెప్పినటువంటి వాడు ఖచ్చితంగా నీకు శత్రువే. ఓ రావణ, ఈ ఉపాయము నీకు చెప్పినవాడు నిన్ను ఏం చేయాలనుకుంటున్నట్టో తెలుసునా? ఆసీ విషముఖాత్ దంష్ట్రాం ఉద్ధర్తుంచ ఇచ్చతి త్వయా. భయంకరమైనటువంటి సర్పము నోటి నుండి కోరలు పెరకమని నిన్ను అడుగుతున్నట్టు వాడు చెప్పిన ఉపాయం అట్లాంటిది. ఓ రాజా రావణ, సీతను ఎత్తుకొని రమ్మనమని చెప్పినటువంటి వాడు ఎట్లాంటి వాడంటే హాయిగా నిద్రపోతూ ఉండేటటువంటి ప్రహృతమూర్ధని, బాగా హాయిగా నువ్వు నిద్రపోతూ ఉంటే ఎవడో వచ్చి నీ తల మీద బాదినట్టే ఈ ఉపాయము నీకు చెప్పినవాడు నువ్వు సుఖంగా ఉంటే ఓర్వలేక, నువ్వు సుఖంగా నిద్రపోతూ ఉంటే నీ తల మీద బాదినట్టే ఈ ఉపాయం అట్లాంటిది. అంతటి దుఃఖాన్ని కలిగిస్తుంది రావణ. నువ్వు కనుక సీతను అపహరించటం అనేటటువంటిది నేను ఇందాక చెప్పానే, సర్పము నోటిలో చెయ్యి పెట్టి కూరలు పెకలించటము లాంటిది రాముడితో పెట్టుకోవటమనంటే అంటూ మారీచుడు రావణాసురుడికి రామచంద్రుడితో వైరము ఎంత భయంకరమైనటువంటి దుఃఖాన్ని కలిగిస్తుందో తెలియచేస్తూ ఉన్నాడు. మారీచుడు రావణాసురుడికి రామచంద్రుడి వైభవాన్ని చెబుతూ ఉన్నాడు. రాముడితో వైరము పెట్టుకోకు రావణ అని చెబుతూ ఉన్నాడు. ఇలా అంటూ ఉన్నాడు మారీచుడు, రావణ, అసలు రాముడంటే ఎవరనుకున్నావయ్యా? ఒక బాగా మదించినటువంటి అద్భుతమైనటువంటి ప్రతాపము కలిగిన ఒక ఏనుగు వాసన, ఆ ఏనుగు వాసన సోకితేనే మిగతా ఏనుగులన్నీ ఎట్లా పారిపోతాయో ఆ రకంగా విశుద్ధ వంశాభిజన, పరిశుద్ధమైనటువంటి వంశములో పుట్టినటువంటి రాముడికి, ఆ రామచంద్రుడిలో ఉండేటటువంటి తేజస్సుకి, ఆ తేజస్సు వాసన సోకితే చాలు, రాముడి వాసన సోకితే చాలు, ఆ రాముడి ప్రతాపపు వాసన సోకితే చాలు, యుద్ధములో ఉదీక్షితుం రావణ నేహయుక్త, నువ్వు కనీసం కళ్ళు కూడా తెరిచి ఆ రాముడిని ఆపాదమస్తకం చూడలేవు, అంత భయపడతావు రావణ, అంత గొప్పవాడు రామచంద్రుడు. ఓ రావణ, అంతటి ప్రకాశము రాముడిలో ఉంది. ఇంకా చెప్తున్నాను విను, రాముడి వైభవాన్ని, రాముడి యొక్క శక్తి సామర్థ్యాలని చెబుతున్నాను, జాగ్రత్తగా విను రావణ. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.